హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక యువ రైతు దగ్గరికి వెళ్దాము. తను ఒక poultry స్టార్ట్ చేశాడు. డిగ్రీ చదువుకొని కూడా ఎలాంటి ఉద్యోగము చేయడం ఇష్టం లేక, ఉద్యోగాలు కూడా లేక తను కష్టపడి తను ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని poultry స్టార్ట్ చేశాడు. ఆ యువ రైతు దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు మనం మాట్లాడి తెలుసుకుందాం. Hello hi hi. ఎలా స్టార్ట్ చేశావు? ఇప్పుడు ఎంత సేఫ్టీలో ఉంటుంది poultry మనకి?
మనకు కంప్లీట్ ఇక్కడ 10 ఎకరాస్ ల్యాండ్ ఉంది.
ఓకే.
అది ఆల్మోస్ట్ ఒక 20 గుంటలు ఉంటుంది షెడ్. మొత్తం ఒక 8 మంత్స్ 9 మంత్స్ పట్టింది మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి.
ఓకే. ఎంత సేఫ్టీలో అయింది ఇప్పుడు?
20 గుంటలు, 20 గుంటలు ఉంటుంది.
20 గుంటలు ఉంటుంది. అంటే ఎన్నిటికి ప్లాన్ చేశారు మీరు?
యాక్చువల్లీ నేను అనుకుంది 15,000 పెడదాం, 15,000 చిక్స్, 15,000 చిక్స్ పెడదామని చూస్తే ఇక్కడ ప్లేస్ కొంచెం ఇబ్బంది అయిందని చెప్పి 10,000.
10,000. ఓకే. మీకు ఎన్ని మంత్స్లో అయితే ఒక బ్యాచ్ వెళ్తూ ఉంటుంది?
యాక్చువల్లీ 40 నుంచి 45 డేస్లో షిఫ్టింగ్ ఉంటుంది ఒక బ్యాచ్.
ఓకే, ఒక బ్యాచ్. ఇప్పటికి ఎన్ని బ్యాచ్లు అయినాయి?
First batch complete.
First అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు ప్రాఫిట్ అదంతా ఓకేనా, పర్లేదా?
పర్లేదు. ఇప్పుడు ఒక బ్యాచ్కి ఆల్మోస్ట్ 1.5 నుంచి 2 ల్యాక్స్ వరకు వస్తుంది.
ఓకే. అంటే మీకు పెట్టిన పెట్టుబడి అదంతా ఓను?
ఇయర్లీ ఒక 6 బ్యాచెస్ 7 బ్యాచెస్ తీయచ్చు, లిఫ్ట్ చేయొచ్చు.
ఓకే, ఇయర్లీ. అంటే మీకు ఎంతమంది వర్కర్స్ అవసరం పడుతుంది?
ఒకరు సింగిల్ పర్సన్.
సింగిల్ పర్సన్ సరిపోతుందా?
అంతే.
ఓకే. అంటే బాగుంటుంది. అంటే ఇప్పుడు మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నా డిగ్రీ కంప్లీట్.
డిగ్రీ కంప్లీట్ అయ్యి మరి ఏం జాబ్స్కి ఏం ట్రై చేయలేదా?
ఇంకా అలర్ట్ చేసి చేసి అలసిపోయి వచ్చిండే, ఇది బెటర్ అనిపించింది.
ఆ, ఆ, ఆ,
పర్ మంత్ ఇప్పుడు 1.5 lakh 75,000 per month.
ఆ,
మనం చేసేది ఏం లేదు కదా, మిగతా చేస్తుండే.
ఆ, ఆ.
మనం బయట ఇన్కమ్, మనం బయట బిజినెస్ బయటనే ఉంటాయి ఇంకా.
ఓకే. అంటే డిగ్రీ చదివి ఆ జాబ్ ఈ జాబ్ ఆడిడ కష్టపడకుండా సెల్ఫ్గా వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటే.
ఎవరి దగ్గర చేసుడు మనకెందుకు, ఎవరు మనం రూల్ చేయాలా.
ఆ, ఓకే. అందుకోసం ఇట్లా ప్లాన్ చేస్తున్నారు. మ్మ్. ఇంకా ఇక్కడ ఈ ప్లేస్ అంత ఉందిగా, నెక్స్ట్ దీంట్లో ఏమైనా ప్లాన్ చేయాలనుకుంటారా మరి?
డ్రాగన్ తోట, పింక్ అండ్ వైట్ రెడ్ మూడు,
డ్రాగన్ తోటి ఒకటి వేసుకోవాలనుకుంటారా? ఆ, మ్మ్. ఈ ప్లేస్లో.
1 ఎకరన్నర ఉంటుంది. ఎకరన్నరలో 500 600 ప్లాంట్స్ వస్తాయంట.
ఆ, ఓకే.
ఒకసారి బయట చూసి వచ్చి కన్స్ట్రక్ట్ చేద్దామని ఆకుండే.
ఆ, ఓకే. అంటే ఇట్లా వెజిటేబుల్ కూడా ప్లాన్ చేసుకుంటే బాగానే ఉంటుంది కదా మరి? ఆ,
ఒక స్విమ్మింగ్ పూల్ ప్లాన్ చేస్తున్నాం ఇక్కడ.
స్విమ్మింగ్ పూల్, వావ్. ఎక్కడ ఏ ప్లేస్ వస్తుంది?
ఈ ప్లేస్ వస్తుంది.
ఓకే.
15 to 40 అట్లా.
15 to 40 లాగా. ఎప్పుడు అనుకుంటారు మరి, సమ్మర్ వరకా?
సమ్మర్ వరకు, జనవరిలో స్టార్ట్ అయితే ఫిబ్రవరి మార్చ్ ఎండ్ అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు ఏం పిల్లలు లేవు, బ్యాచ్ వెళ్ళిపోయింది అయితే.
అయిపోయింది కంప్లీట్.
మ్మ్. ఈ రూమ్ ఏం ఎట్లా ప్లాన్ చేస్తారు ఇక్కడ? అంటే మీరు ఉండడానికి అట్లా గెస్ట్ హౌస్ లాగా ప్లాన్ చేస్తారా?
ఉండడానికి గెస్ట్ హౌస్ టైప్.
ఓకే, చూద్దాం ఒకసారి లోపల.
ఓకే, ఇది అయితే షెడ్ లోపల. ఓ, చాలా పెద్దగానే ఉంది.
అరే నాకు బాగా.
లాగు రాదు.
అరే ముందే తీసుకోండి.
రా రాదు చెప్పు ఇక. ఒకసారి. ఇట్లా ఇంట్లో ఎలా ప్లాన్ చేస్తున్నారు ఇప్పుడు?
ఒక్క నిమిషం. ఓకే.
ఇక్కడ హౌస్లో
నమస్తే. 30 ఇంటూ 15 ఫీట్స్తో 500 SFT వస్తుంది.
Okay.
Mini guest house, TV అంటే Mini kitchen with storage,
ఇక్కడ ఏమొస్తుంది ఇక్కడ? ఇక్కడ కిచెన్ వస్తుందా? okay. ఆహా.
with storage, with totally fall ceiling with AC.
okay, మొత్తం fall ceiling చేపిస్తారా? AC కూడా వస్తుందా?
ఇక్కడ ఏసీ పాయింట్ వేయడం జరిగింది.
Okay.
I mean 8 into 5 feets washroom, attach washroom, TV unit.
ఆహా. Okay, TV కోసం ఇక్కడ.
TV కోసం.
ఓ,
కంప్లీట్ ఒక ఆల్మోస్ట్ 9 lakh, 9 lakhs కాదు
9 lakhs వరకు అయిపోతుందా? అంటే ఓన్లీ ఈ రూమ్ మట్టుకే ఇక్కడ.
రూమ్ వరకు, విత్ స్లాబ్, వాటర్ ట్యాంకులు ఇంక్లూడ్, వాటర్ కనెక్షన్స్.
ఓకే.
ఇంకొక 8 lakh, 1 lakh ఇంకా అవుతుంది.
అంటే అందరు ఊర్లలో కట్టుకుంటారు కదా, మీరు ఇంత ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పొలం దగ్గర ఎందుకు చేస్తారు?
ఇంకా అది పీస్ఫుల్ ఏరియాలో ఫ్రీగా ఉండడం కోసం గెస్ట్ హౌస్ టైప్ ఉండాలని ప్లాన్ చేయడం జరిగింది.
ఓకే. ఆహా. Okay, really super. Okay, thank you అండి.